సన్నరకం వరి ధాన్యాన్ని ప్రభుత్వం మద్దతు ధరకు కొనుగోలు చేయాలని PCC chief Nalgonda MP Uttam Kumar Reddy demand చేశారు. సన్నరకం ధాన్యం 2500 కొనుగోలు చేయాలని, వర్షం వరదలకు దెబ్బతిన్న పంటలకు ఎకరానికి 20,000 నష్టపరిహారం చెల్లించాలని తదితర డిమాండ్తో కలెక్టరేట్లో కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ రైతుల సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ధ్వజమెత్తారు. సన్నరకం పండించాలని సీఎం మాట ప్రకారం సాగు చేస్తే రైతుకు ఎకరాకు 10,000 రూపాయల నష్టం వచ్చిందని ఆరోపించారు. రంగు మారిన పత్తికి మద్దతు ధర 5,800 ఇవ్వాలని, అన్ని పంటలు కూడా మద్దతు ధరకే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. సీఎం అసమర్థత వల్లే పంట బీమా లేక కూడా పోయిందని అన్నారు. అందువల్ల నష్టపోయిన పంటలకు ఎకరాకు 20,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రధాని మన్మోహన్ రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసినట్లుగా ఇక్కడ కూడా 1,00,000 రూపాయల రుణమాఫీ ఇవ్వాలని అన్నారు. పీసీసీ మార్పుపై తర్వాత మాట్లాడుతా అంటూ సమాధానం దాటవేశారు. ఈ విలేకరుల సమావేశంలో డీసీసీ అధ్యక్షుడు శంకర్ నాయక్, రాష్ట్ర నాయకులు దుబ్బాక నరసింహారెడ్డి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Gummala Mohan Reddy, ZPTC Vanguru Lakshmaiah, MPP Manimudda Suman, Congress party working president Bontha Venkataiah, vice MPP Jillapalli Paramesh తదితరులు పాల్గొన్నారు.
1,00,000 రూపాయలు రుణమాఫీ ఏకకాలంలో చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మరి ఒక విషయం మళ్ళీ గుర్తు చేస్తున్నాం, కేంద్రంలో మన్మోహన్ సింగ్ గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా రైతుల రుణమాఫీ ఏకకాలంలో చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణలో చంద్రశేఖరరావు వేసిన మాట మేరకు రైతులకి 1,00,000 రూపాయలు రుణమాఫీ ఏకకాలంలో చేయాలి. మీకు మీ దోస్తులకి మరి కాంట్రాక్టర్లకి వేల కోట్లు ఇచ్చే పైసలు ఉంటాయి మీ కమిషన్ల కక్కుర్తి కోసం, కానీ రైతులకు మాత్రం 1,00,000 రూపాయలు రుణమాఫీ ఏకకాలం చేయాలంటే మీరు పైసలు లేవంటారు. ఇది చాలా దురదృష్టకరం.